హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసి రవ్వ ఉప్మా రవ్వ ఉంటుంది కదా, రవ్వ ఆలు యూజ్ చేసి ఒక మంచి స్నాక్స్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియో చూపిస్తానండి. చాలా ఈజీ అనమాట. ఇలా మనకి నచ్చిన షేప్లో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు స్నాక్స్ అప్పటికప్పుడు. ట్రై చేయడం మాత్రం మర్చిపోవద్దండి, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుందండి. అలాగే మన ఛానల్ వచ్చేసేసి instant recipes కానీ జ్యూసెస్ కానీ ఇలా చాలా రెసిపీస్ ఉన్నాయండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ నేను ముందుగా ఆలూని ఉడికించుకోవాలండి. ఇక్కడ నేను మూడు ఆలూలు తీసుకుంటున్నాను. అలాగే నేను ఒక కప్పు వరకు ఉప్మా రవ్వ యూస్ చేస్తున్నాను అనమాట. ముందుగా ఏంటంటే రవ్వ నేను కొద్దిగా వాటర్ వేసుకొని నానపెట్టుకుంటున్నానండి. నార్మల్ ఇంట్లో ఉప్మా ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఆ రవ్వ యూస్ చేస్తున్నాను. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని నానపెట్టేసుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే నేను ఎమ్మటే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను కాబట్టి ఆలు ఉడికేలోపు రవ్వ నానపెట్టుకుంటున్నాను. లేదా నేను మొత్తం కలుపుకొని పక్కకు పెట్టేసుకొని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చేసుకుంటున్నామంటే రవ్వ డైరెక్ట్ యాడ్ చేస్తే సరిపోతుందండి. నేను నెక్స్ట్ ప్రాసెస్లో మీకు అర్థమయ్యేలా చెప్తాను అది అనేది. ఇక్కడ నేను ముందుగా అంటే అప్పటికప్పుడు చేసుకోవాలి అనుకున్నాను. నేను ఆలు ఉడికిచ్చేసుకొని ఎమ్మటే ప్రిపేర్ చేసుకోవాలనుకున్నాను. అందుకని చెప్పేసి నేను కొద్దిగా రవ్వ నానపెట్టుకున్నాను. ఇలా నానపెట్టుకోవడం వల్ల ఏంటంటే మనం బేకింగ్ సోడా ఇలా బేకింగ్ పౌడర్ కానీ ఇలా ఏమీ వేయనవసరం లేదు, మనకి బాగా వస్తాయి అన్నమాట. నేను పక్కకు పెట్టేసుకున్నాను కదా రవ్వ. నెక్స్ట్ ఆలు ఉడికించుకొని ఇలా తురిమి తీసుకున్నానండి. ఆలు ఉడికించుకొని తురిమి తీసుకునేంతసేపు నేను రవ్వ పక్కకు పెట్టేసుకున్నాను. ఇలా గట్టిగా అయిపోయింది అనమాట. వాటర్ అంతా అబ్జర్వ్ చేసేసి రవ్వకి రవ్వ అనేది ఇలా గట్టిగా అయిపోయింది. నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా ఉడికించి తురిమి పెట్టుకున్నాం కదా ఆలు, అది యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ స్నాక్స్లో వచ్చేసేసి నేను ఇంట్లో ఉండే రెసిపీస్తో మాత్రమే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంట్లో ఏం అవైలబుల్గా ఉంటాయో అవి యాడ్ చేసేసుకొని ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ముందుగా వచ్చేసేసి బ్లాక్ సాల్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బ్లాక్ సాల్ట్, అలాగే ఎండుమిర్చి కొంచెం మిక్సీకి పట్టి తీసుకున్నానండి, అది ఒక హాఫ్ టేబుల్ స్పూను. అలాగే పెప్పర్ పౌడరు, నెక్స్ట్ వచ్చేసేసి చాట్ మసాలా, నెక్స్ట్ వచ్చేసేసి కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నాను. చాట్ మసాలా మనం తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. అందుకని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చాట్ మసాలా యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఒక హాఫ్ కప్పు వరకు మైదా, ఒక హాఫ్ కప్పు వచ్చేసేసి బియ్యపిండి యాడ్ చేసుకున్నాను. ఇక్కడ మనం కార్న్ఫ్లోర్ కావాలన్నా కానీ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇంట్లో ఉన్న వాటితోనే ఇక్కడ నేను ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఏంటంటే ఈ పిండి కలపగానే ఎమ్మటే ప్రిపేర్ చేసేసాను అనమాట. అందుకనే రవ్వ ముందుగా నానపెట్టుకున్నాను. ఒకవేళ రవ్వ మేము నానపెట్టుకోకుండా ఒక కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత ప్రిపేర్ చేసుకుంటాము అనుకుంటే ఏంటంటే మనం ఇలా కలుపుకున్న డైరెక్ట్ రవ్వ యాడ్ చేసేసి కలిపేసేసి పక్కకు పెట్టుకుంటే ఆ రవ్వ అనేది నానేలోపు ఇది గట్టిగా అవుతుందన్నమాట. ఇక్కడ నేను వచ్చేసేసి చేయి వాష్ చేసుకునేంత టైమే తీసుకున్నానండి. చేయి వాష్ చేసుకున్న తర్వాత కొద్దిగా చేతికి ఆయిల్ అబ్జర్వ్ చేసిన తర్వాత ఒక రౌండ్ మొత్తం మళ్ళీ కలుపుకున్నానండి. ఆ క్లిప్ కట్ అయినట్టుంది. నేను మొత్తం ఒక రౌండ్ కలిపేసేసుకొని మళ్ళీ కొద్దిగా చేతికి ఆయిల్ అబ్జర్వ్ చేసుకొని మనకు నచ్చిన షేప్లో ప్రిపేర్ చేసేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్, ఈజీగా చేసేసుకోవచ్చు మనం ఇంట్లో ఉన్న వాటితోటి. అంటే ఎప్పుడన్నా మనకి ఇంట్లో స్నాక్స్ తినాలనిపించినప్పుడు ఇంట్లో ఏమి ఉండవు కదా, అలా ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా ప్రిపేర్ చేసుకునేటట్టు నేను ఇక్కడ ఈజీగా చూపించానండి. చాలా ఈజీ అనమాట ప్రాసెస్. మనం ఆలు ఒక రెండు ఆలు కానీ లేదా ఒక్క ఆలు ఉన్నా కానీ ఇలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను వచ్చేసి ఇవన్నీ ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నానండి. లేదు మేము ఆయిల్లో డీప్ ఫ్రై చేయము అనుకుంటే రౌండ్గా కట్లెట్ లాగా చేసుకొని మనం తక్కువ ఆయిల్లో కూడా కాల్చుకోవచ్చు అనమాట పెను మీద. చాలా ఈజీగా మనం ఇంట్లో ఉన్న వాటితోటే అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఇలా స్నాక్స్ కానీ లేదా జ్యూసెస్ ఇలా బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ చేస్తూ ఉంటాం కదా, అలా ఇంట్లో ఉన్న వాటితో కొన్ని కొన్ని సమయాల్లో ఏంటంటే తప్పదు, ఎవరికైనా సరే ఇంట్లో ఉన్న వాటితోటే అర్జెంటుగా ప్రిపేర్ చేయాల్సిన టైం వస్తూ ఉంటుంది. కనీసం లైఫ్లో ఒకటి రెండు సార్లైనా అది ట్రీట్ చేస్తూ ఉంటారు ప్రతి ఒక్కరు. అలా ఇంట్లో ఉన్న వాటితోటి ఇలా ఈజీగా నేను అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేసుకున్నాను అండి. ఎక్కువ టైం అయితే నేను పక్కకు పెట్టలేదన్నమాట. మెయిన్ ఏంటంటే రవ్వ అండ్ ఆలు అనేది బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. అది ఎంత బాగా కలుపుకుంటే మనకి అంత బాగా వస్తాయి అనమాట స్నాక్స్ వచ్చేసేసి. నేను ఇక్కడ కొంచెం పొడుగ్గా కొన్ని చేసుకున్నాను, అలాగే రౌండ్గా కట్లెట్ లాగా కొన్ని చేసుకున్నాను, కొంచెం పొడుగ్గా లీఫ్ టైప్లో చేసుకున్నాను. ఇట్లా మనకి నచ్చిన షేప్లో చేసేసుకోవచ్చు. అంతేకాకుండా బిస్కెట్ కటర్స్ ఉంటాయి కదా, మనం నార్మల్గా చపాతీలాగా రుద్దేసేసుకొని ఆ కట్టర్లో పెట్టేసేసుకొని మనం కట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా మనకు నచ్చిన షేప్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఇంకా ఇట్లా కొంచెం స్పైసీగా బిస్కెట్లు కావాలి అనుకుంటే ఆలు యాడ్ చేయకుండా రవ్వ, గోధుమ పిండి ఇంకా మిగిలిన అంతా యాజ్ it is add చేసేసుకొని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చాలా బాగా వస్తాయి బిస్కెట్స్ కూడా. ఇక్కడ ఆలు తురిమి యాడ్ చేసాం కాబట్టి మనకి ఆలు అనేది కొంచెం మనకి కనిపిస్తూ ఉంటుందండి. డీప్ ఫ్రై చేసిన తర్వాత కూడా మనం కట్లెట్ అనేది లేదా ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నా కానీ మనకి ఆలు తురుము అనేది అక్కడక్కడ మనకు కనిపిస్తూ ఉంటుందన్నమాట. నేను ఇక్కడ కొన్ని రౌండ్ షేప్లో కూడా ప్రిపేర్ చేశానండి. కానీ మనకు నచ్చిన షేప్లో ఇలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఏ షేప్ కావాలనుకుంటే ఆ షేప్లో. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అంతేకాకుండా instant recipes కూడా చాలా ఉన్నాయండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ నేను ఈ విధంగా చేసుకుంటున్నానండి. చేసుకున్న తర్వాత ఆయిల్ డీప్ ఫ్రై కోసం స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ మరీ ఎక్కువ హీట్ కాకూడదు, కొంచెం లైట్గా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటి ఆయిల్లో వేసేసుకోవాలి. లేదు మేము ఆయిల్ ఫ్రీగా తినాలనుకుంటున్నాం అనుకుంటే కొంచెం పైనుంచి ఆయిల్ గ్రీస్ చేసుకొని ఓవెన్లో కూడా పెట్టేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయి. నేను ఇక్కడ ఏ ఏ షేప్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నానో ముందుగా ఒక వాయి వచ్చేసేసి అవన్నీ వేసేసుకుంటున్నాను.
ముందుగా ఏంటంటే స్టవ్ వచ్చేసి మీడియంలో కానీ స్లిమ్లో కానీ ఉంచుకోవాలండి. మనం ఇవి వేసేటప్పుడు స్టవ్ వచ్చేసి మీడియంలో కానీ స్లిమ్లో కానీ ఉంచుకున్న తర్వాత మొత్తం ఆయిల్లో వేసేసిన తర్వాత మీడియంలో అంటే ఇవన్నీ కొంచెం పైకి వచ్చేంత వరకు, మనం ఆయిల్లో వేయగానే పైకి వచ్చేటట్టు మాత్రం ఉండకూడదు, అంత హీట్ అయితే కాకూడదు ఆయిల్ అయితే. మనం ఇవన్నీ కొంచెం పైకి వచ్చేంత వరకు మీడియంలో ఉంచుకొని తర్వాతకి హైలో పెట్టేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. మీడియంలో పెట్టుకోవడం వల్ల ఏంటంటే లోపలి వరకు డీప్ ఫ్రై ఉడుకుతుంది కాబట్టి టేస్ట్ బాగుంటుందన్నమాట. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే అనుకోకుండా అతిథులు వస్తూ ఉంటారు, గెస్ట్లు. అప్పుడు ఏంటంటే ఇంట్లో ఏం చేయాలి ఏం చేయాలని టెన్షన్ పడకుండా మనం ఇంట్లో ఉన్న వాటితో ఈ విధంగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఏ రెసిపీ అయినా సరే మనం ఒక క్షణం ఆలోచిస్తే మనకి ఇంట్లో ఏమున్నాయి ఏం చేయొచ్చు అనే ఆలోచన వస్తుందన్నమాట. టెన్షన్ పడి ఏం చేయాలి ఏం చేయాలా అనుకుంటూ ఉంటే ఏంటంటే ఏం చేయాలో అర్థం కాక కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాము. అలా కాకుండా ఒక క్షణం మన ఇంట్లో ఏమున్నాయా అని చెప్పేసి ఆలోచించుకొని చేస్తే ప్రతిదీ పర్ఫెక్ట్గా వస్తుంది. కానీ కొంచెం కొత్తగా కూడా అనిపిస్తుందండి. వచ్చిన వాళ్ళకి మనం మన ఇట్లా కొత్తగా ట్రై చేసి పెడుతూ ఉంటే ఏంటంటే కొత్తగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ నేను డీప్ ఫ్రై అయినవన్నీ తీసేసుకున్నాను ఆయిల్లో నుంచి. నేను ఇక్కడ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నానండి. కెచప్తో తీసుకోవచ్చు, లేదా కొంచెం ఇందులో ఆల్రెడీ మనం పెప్పర్ పౌడర్ యాడ్ చేసాం కాబట్టి మనం వేడితో తీసుకోకపోయినా నార్మల్గా అలానే తిన్నా కానీ కొంచెం ఘాటు ఘాటుగా ఉంటుందన్నమాట, టేస్ట్ బాగుంటుంది. అలాగే చాట్ మసాలా ఇవి యాడ్ చేసుకున్నాం కాబట్టి మనం ఎక్స్ట్రా కెచప్ ఏమీ అవసరం లేదు. లేదా కొంచెం పుల్ల పుల్లగా కెచప్తో తినాలనుకున్నా కానీ అలా కూడా తీసుకోవచ్చు అనమాట. లేదు ఏం అవసరం లేదు అలానే తింటాము అనుకున్న వాళ్ళైతే పైనుంచి కొంచెం లైట్గా చాట్ మసాలా కొంచెం లైట్గా పౌడర్ యాడ్ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది టేస్ట్. ట్రై చేయడం మాత్రం మర్చిపోద్దండి. ట్రై చేసినప్పుడు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you very much watching.